స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. దాంతోపాటు మగవాళ్ళు మీకు కూడా స్వతంత్రం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే నేను ఒక మగవాడిగా, సాటి మగవాడిగా కోరుకుంటున్నాను. ఒకప్పుడు గాంధీజీ అనేవాడు, ఎప్పుడైతే ఆడవాళ్ళు నడి రోడ్డు పైన స్వేచ్ఛగా 12 గంటల రాత్రికి తిరుగుతారో అప్పుడే మన భారతదేశానికి నిజమైన స్వతంత్రం వచ్చిందని. కానీ పరిస్థితి మారిపోయింది. నిజంగా గాంధీజీ ఇప్పుడు ఉంటే ఒకటే మాట అనేటోడు, ఎప్పుడైతే పురుషుడు మగవాడు సంసారం కరెక్ట్ చేసుకో, వాని పని వాడు చేసుకోగలుగుతూ నెత్తి మీద బట్ట నెత్తి రాకుండా ఉండగలుగుతారో, ఎప్పుడైతే 12 గంటల రాత్రికి తిరగలుగుతారో అప్పుడే నిజమైన స్వతంత్రం వస్తుంది మగానికి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఎందుకంటే ఒక మగవాడు ఇంట్లో అన్ని చూస్తాడు, తల్లిని చూస్తాడు, పెళ్ళాన్ని చూస్తాడు, పిల్లలను చూస్తాడు, ఇవన్నీ చూస్తాడు. మళ్ళీ ఇవన్నీ చూసుకుంటూ బయటికి వెళ్ళి ఉద్యోగం చేస్తాడు. అక్కడ ఉద్యోగంలో బాస్ ఒకవేళ మేడం అయితే ఓకే, సార్ అయితే ఓకే, అక్కడ టార్చర్ వేరే లెవెల్. ఆ టార్చర్ కూడా భరిస్తాడు. అన్ని టార్చర్ భరించి సాయంత్రం పార్క్ వస్తామంటే మన యూట్యూబర్లు చేసుకుంటారు, అది కూడా ఓకే అని పార్క్ వెళ్దాం అనుకుంటే పుసుకున్న ఒక అమ్మాయితో మాట్లాడితే కూడా వానికి మొత్తం మొత్తం ఎట్లా చేస్తాడంటే వాని అరే మొత్తం బట్టవాసి మాటలు మాట్లాడతారు. ఒక అమ్మాయి అబ్బాయితో మాట్లాడితే తప్పలేదు, కానీ ఒక అబ్బాయి అమ్మాయితో మాట్లాడితే వాళ్ళ భార్య ఎంత టార్చర్ పెడితే మీకు తెలుసా? ఎందుకంటే సాక్షాత్ నేను అనుభవిస్తున్నా, నేను కాదు ఈ సినిమాలో నేను అనుభవించిన నా క్యారెక్టర్ అట్లాంటిది. ఒక్కసారి దయచేసి మీరు చూడండి, ట్రైలర్ చూడండి, లవ్ అమ్మబడిన కొనమైన సినిమాకు. ఎందుకంటే మగవాళ్ళు ఎంత నిర్దాక్షిణ్యంగా ఇదే ఎందుకు అయితే మీకు ఏం తెలుసు? ఆడవాళ్ళు టార్చర్ వల్ల లవ్ పేరు అడ్డం పెట్టుకొని మనం ఎంత టార్చర్ చేస్తున్నారు, పైసా పైసా గుంజుతున్నారు, మనం ఎంత ఇది చేస్తున్నారు తెలుసా? ప్రతిదీ కూడా మీకు చిన్నగా ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ప్రతిదీ కూడా చూపించి నేను చేసి లవ్ అమ్మఒడి కొనమైన సినిమా. ఒక్కసారి దయచేసి మగవాళ్ళకు స్వేచ్ఛనివ్వండి, స్వేచ్ఛనివ్వండి. ఎందుకంటే మేము కూడా మనుషులమే కదా, బతకాలి కదా. దేవుడు ఇది భరించలేక దేవుడు ఏం ఒక్కోసారి ఊరేసుకుంటారు. ఒక్క మాట చెప్తే వ్యూవర్స్, బట్ట పొట్ట మగవాళ్ళకే వచ్చింది, ఇది బట్టతల ఎప్పుడైనా ఆడవాళ్ళకి వచ్చిన చరిత్ర ఉందా? మీరు ఆలోచించండి. ఒక సాటి మగవాడిగా మీరు ఆలోచించండి. బట్టతల ఎక్కువ 99% మగవాళ్ళకే వచ్చింది, కానీ ఎందుకు లేడీస్కి వస్తలేదు? High tension, high BP, high summer country, ఇవన్నీ మనకెందుకు వస్తున్నాయి, వాళ్ళకి ఎందుకు రావట్లేదు? ఒక్కసారి నీ మైండ్ నువ్వు ఆలోచన చేసుకో, నీ సమాజాన్ని బెదిరించి ప్రశ్నించు. ఎందుకంటే నువ్వు ఒకటే ఆలోచిస్తావు, నా ఫ్యామిలీ, నా భార్య, నా తల్లి, నా పిల్ల అంటావు. కానీ వాళ్ళు ఇవన్నీ చేస్తారు కరెక్టే, వాళ్ళకి మెంటల్ టెన్షన్ ఉండదు, ఆ టెన్షన్ అంతా మనకి ఇచ్చేస్తారు. ఒక మాట చెప్పేది, మనం పోయి అత్తగారింటి కాడ, ఒక మగవాడు పోయి అత్తగారింటి కాడ వారం రోజులు ఉంటే వాని రిసీవింగ్ అనేది రెస్పెక్ట్ అనేది అలాగైతుంది. కానీ భార్య వచ్చి వాళ్ళ అత్తగారింటి కాడ సంవత్సరాలు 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 ఈ ఆస్తి మొత్తం ఆమె ఏమైనా అయిపోతుంది. కానీ వాడు పోయి ఒక వారం రోజులు 10 రోజులు ఉంటే మాత్రం వాడి రెస్పెక్ట్ ఏమవుతుంది? అల్లుడు ఫస్ట్ అల్లుడు గారు అంటారు, తర్వాత సెకండ్ బిట్ ఏంది అల్లుడు అంటారు, తర్వాత థర్డ్ బిట్ ఏంది ఏమయ్యా ఎప్పుడు పోతావు అంటారు. నాలుగోది ఉంటుంది చూడు నా సాబిరంగా, అరే ఆ పని తీసుకోపోయి ఇదేరా అజ్జరమ్మని టార్చర్ పెడతారు. కానీ మనం ఎప్పుడైనా సరే వాళ్ళ అమ్మాయి వాళ్ళ కూతురు మన ఇంటికి వస్తే మనం అట్లా చూసామా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తను కట్టె మీద కాలే వరకు తను నా భార్య స్వీకరిస్తున్నా, తనే నా జీవితం అనుకోవడం. తను ఎంత కొట్టినా పడతాం, ఎంత తిట్టినా పడతాం, ఆఖరికి టార్చర్ పెడితే కూడా భరిస్తాం. ఇది నా మగ జాతి యొక్క లక్షణం. ఎవరైనా సరే మగ జాతిని తక్కువగా అంచనా వేస్తే ఇక తగ్గేది లేదు. ఇప్పటివరకు మహిళా సంఘాలు ఉన్నాయి, కానీ ఇప్పటి నుంచి మనం కూడా ఎదుర్కోవాలి, మనం కూడా మేల్కోవాలి, మనకు ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆల్రెడీ ఉన్న సంఘాలు ఎంత సంఘాన్ని ఎంత సన్నగిలిపోతున్నాయో అర్థం చేసుకోండి. మగ జాతి కోసం ఆలోచించండి అయ్యా, ప్లీజ్ ఆలోచించండి ఒక్కసారి. దయచేసి మగవాళ్ళ పక్షపాతిగా మారండి అయ్యా. ఒక మగాడికి మగాడే శత్రువు అవుతుంది. ఎందుకంటే ఒక ఆడమెకి ఏదైనా అన్యాయం జరిగితే మగవాళ్ళు అందరం పోతాం, కానీ ఒక మగాడికి బాధ కలిగితే ఎవడన్నా వస్తాడా? వాడు అయ్యనే రాడు. ఎందుకంటే ఇది సిగ్గుతో బొమ్మటతో వాడు కడుపులో దాచిపెట్టుకున్నాడు. ఏమని చెప్తే ఏమవుతుంది, ఏమని చెప్తే ఏమవుతుందో. ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమిస్తే I love you చెప్పగానే యాక్సెప్ట్ చేయాలి, చేయకపోతే నువ్వు మగవాని కాదు రెండగాని అంటారు. అదే అబ్బాయి పోయి అమ్మాయిని I love you అని చెప్తే చెప్పుతాం కొడితే మన వాళ్ళు ఏమంటారంటే ఎందుకు చెప్పినా మీకు ఏం చెప్పాల్సిన అవసరం ఏమన్నారు. అది ఫ్రెండ్లీ నేచర్ కాదా? ఇంకోటి తప్పు జరిగిందనుకో, ఏదైనా తప్పు జరిగిందనుకో, సంఘటన జరిగిందనుకో, ఒకవేళ 25 ఏళ్ళ అబ్బాయిని 40 ఏళ్ళ అమ్మాయికి మధ్య జరిగిన సంఘటనలు ఇట్లా చాలా ఉన్నాయి. ఇలాంటి సంఘటనలో ఇద్దరి తప్పు ఉంటుంది, కానీ శిక్ష మాత్రం మగవాడికి మాత్రమే పడుతుంది. ఏమైంది, ఆమె ఎందుకు శిక్షించలేరు అని అడిగితే, ఆమెకు పిల్లలు ఉన్నారు కదా, ఆమెకు సంసారం ఉందిగా, ఆమె ఎందుకు బాధించాలంటారు. మరి మొగాడికి సంసారం లేదా? మొగాడికి తల్లి లేదా? మొగాడికి తండ్రి లేడా? మొగాడికి ఏం లేదా? మొగాడు అంటాడు ఇంతేనా, ఎప్పుడు శిక్ష అనుభవించడానికి పుట్టిన ఒక యంత్రము? దయచేసి ఆలోచించండి, ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈ చెట్ల అమ్మ బండి కొనవాడు సినిమాలో ఇదంతా క్లియర్ గా చెప్పాము మేమందరం. ఒకసారి ఫిబ్రవరి మంత్ మన మూవీ థియేటర్స్ కోసం, థియేటర్స్ కానీ థియేటర్ చేసుకో మగవాళ్ళందరం. ఒక మగవాడు పక్షపాతిగా నేను చెప్తున్నా. జై హింద్. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మగవాళ్ళందరికీ. Thank you.
ఇచ్చారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి గాను మురళీమోహన్కి రాజేంద్ర ప్రసాద్ ఇచ్చారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి మేడం?
వాళ్ళు ఒక అప్పటి నటులు, ప్లస్ చాలా కష్టపడి సినిమా ఇండస్ట్రీలో ఎదిగిన ఒక తారలు కనుక వాళ్ళకి ఇవ్వడంలో తప్పు లేదు కదా.
అంటే చాలా మంది క్యాస్ట్ పరంగా చూపిస్తున్నారు, ఆ ఇచ్చిన ఇద్దరు కూడా అంటే మిగతా వాళ్ళు యాక్టర్స్ కాదా అన్నట్టు చెప్తున్నారు.
అదేంటి క్యాస్ట్కి దీనికి సంబంధం ఏముంది? వాళ్ళు ఇప్పుడు మురళీమోహన్ గారు వచ్చి ఒక 45, 45, 47 years, 50 years అయిపోయింది ఆయన వచ్చి సినిమా ఇండస్ట్రీకి వచ్చి. బ్రహ్మానందం గారు వచ్చి ఒక 40 ఇయర్స్ అయిపోయింది. మరి దీనికి క్యాస్ట్కి దీనికి సంబంధం ఏముంది అసలు? మరి ఇంత ముందర చిరంజీవి గారికి ఇచ్చారు, ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి అయితే కూడా ఒక 45 ఇయర్స్ అయిపోయింది. మరి ఇంత ముందర బ్రహ్మానందం గారికి ఇచ్చారు, తర్వాత చిరంజీవి గారికి ఇచ్చారు, తర్వాత అంత ముందర రామారావు గారికి ఇచ్చారు. వాళ్ళు చనిపోయినా కానీ వాళ్ళ అవార్డు అనేది ఎవరు దానికి అర్హులో ఆలోచించుకొని వాళ్ళని తీసుకొని వాళ్ళ అవార్డులు వాళ్ళకి ఇస్తున్నారు కదా. అటువంటప్పుడు ఇక్కడ క్యాస్ట్ పరం ఏముంది? దీనికి క్యాస్ట్కి సంబంధం ఏముంది?
సినిమాలలో ఒకటి, రాజకీయాలలో ఒకటి, దేవుడి దృష్టిలో ఒకటి, న్యాయం చట్టాల దృష్టిలో క్యాస్ట్లు అనేవి ఏమి ఉండవు. క్యాస్ట్లు పరాలని ఇలా మాట్లాడిన వాళ్ళు ఎవరు అసలు క్యాస్ట్ గురించి? ఇక్కడ ఏ క్యాస్ట్ ఏదైతే ఏంటి, ఎవరిని చెయ్యి కోసినా ఎరుపు కలర్ రక్తమే వస్తుంది కానీ వేరే కలర్ రాదు కదా. నీకు గ్రీన్ వస్తుందా, తనకి వైట్ వస్తుందా, తనకు బ్లాక్ వస్తుందా, నాకు రెడ్ వస్తుందా? లేదు కదా. అటువంటప్పుడు ఈ క్యాస్ట్లు అనేవి ఎక్కడి నుంచి వచ్చాయి? దీనికి దానికి ఏం సంబంధం లేదు. వాళ్ళ నటనా ప్రావీణ్యం. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారే కానీ మురళీమోహన్ గారికే కానీ ఇంకా వీళ్ళకి లేటుగా వచ్చినాయి చెప్పాలంటే. ఇప్పుడు మురళీమోహన్ గారు వయసులో కానీ, విద్యలో కానీ, తను ఎంచుకున్న ప్రొఫెషనల్లో కానీ, తను ఉన్నటువంటి అగ్రస్థానంలో కానీ చిన్న చితకా వ్యక్తి అయితే కాదు. ఇప్పుడు అతను జయభేరి అనే ఒక గ్రూప్ని సంస్థాపించి తను కొంతమంది అనాథులైనటువంటి పిల్లలకి చదువులు చెప్పిస్తున్నారు. 50,000 మంది ఉద్యోగులు తన చేతి కింద బ్రతుకుతున్నారు, మురళీమోహన్ గారి చేతి కింద. మరి ఇటువంటి వాటికి ఇస్తారు కానీ అవార్డులు అది దేనికైనా కానీ, ఇటు నటన పరంగా కానీ, అతను సంస్థాపించిన సంస్థ పరంగా కానీ, అతను దగ్గర బ్రతుకుతున్నటువంటి ఉద్యోగ పరంగా కానీ, దేనికైనా కానీ ఈ పరంగా ఇస్తారు కానీ అవార్డులు. దానికి క్యాస్ట్కి సంబంధం ఏముంది? ఇప్పుడు రేపు నాకు ఇస్తారు ఒక అవార్డు, నా క్యాస్ట్ చూసి ఇచ్చారా? నా క్యాస్ట్ చూసి ఇస్తారా? నేను ఇప్పుడు సోషల్ మీడియాలో ఫేమ్ అయ్యాను, నేను ఒక సోషల్ మీడియాలో ఫేమ్ అయ్యాను, నాకు పిలిచి ఒక అవార్డు ఇస్తారు. మరి దానికి క్యాస్ట్ పరంగా చూసిస్తారా? నా క్యాస్ట్ ఏముందని చెప్పేసి నాకు అవార్డు ఇస్తారు? లేకపోతే నేను సినిమాలో రేపు ఇప్పుడు ఇంత వయసు వచ్చింది, నేను సినిమాలో ట్రై చేస్తున్నాను, ఒక 20 ఏళ్ళ తర్వాత నేను నాకు ఒక అవార్డు ఇస్తారు, ఆ అవార్డు క్యాస్ట్ పరంగా చూసిస్తారా?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా పేర్లు సిఫార్సు చేసినప్పుడు వీళ్ళిద్దరు పేర్లు చేశారు, చాలా మంది పేర్లు చేయలేదని ఒక అభివాదం అయితే ఉంది గవర్నమెంట్ పైన. దీని మీద ఏ విధంగా
దానికి సంబంధం ఏమీ లేదు. గవర్నమెంట్ పైన అలా ఎలా చేస్తారు, అలా ఎలా ఇస్తారు? ఇవ్వరు కదా. అది కాదు ఇక్కడ కావాల్సింది. ఫస్ట్ వాళ్ళ నటనా ప్రావీణ్యం. మురళీమోహన్ గారు ఎటువంటి క్యారెక్టర్లు చేశారు, ఎటువంటి హీరోగా నటించారు, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు ఎటువంటి క్యారెక్టర్లు చేశారు, అతను ఎటువంటి కామెడీ పండించారు, ఎటువంటి సెంటిమెంట్ పండించారు, ఎటువంటి దుఃఖాన్ని పండించారు, ఎమోషనల్ పండించారు. ఒక ఏదైనా సరే చెయ్యగలరు, పరకాయ ప్రవేశం చేసి నటించగలిగినటువంటి నటులు అనమాట వాళ్ళు. వాళ్ళ నటనా ప్రావీణ్యానికి అటువంటి అవార్డులు ఇచ్చారు. అంతేగాని దానికి క్యాస్ట్కి సంబంధం ఏంటి? అది గవర్నమెంట్ ఇచ్చింది అవును అనుకుందాం. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది, గవర్నమెంట్ క్యాస్ట్ చూసి ఇచ్చిందా? క్యాస్ట్కి దానికి సంబంధం లేదు కదా. గవర్నమెంట్కి క్యాస్ట్కి సంబంధం ఉందా? అది గవర్నమెంట్ కేటాయించినటువంటి అవార్డులు. ఆ అవార్డులు సినిమా ప్రపంచంలోనే కానీ ఇంకా ఎటువంటి ప్రపంచంలోనైనా కానీ ఎవరికైనా వచ్చేటటువంటి అర్హత ఉన్నటువంటి అవార్డులు అనమాట. కాకపోతే సినిమా వాళ్ళలో ఏంటంటే ఎటువంటి అవార్డులైనా తీసుకున్నటువంటి అర్హత హక్కు ప్రతి సినీ నటుడికి, ప్రతి సినీ నటికి కూడా ఉంటుంది, ప్రతి సినీ నటికి కూడా ఉంటుంది. అంతేగాని దీనికి దానికి లింకులు పెట్టద్దు.
మీరైతే జెన్యున్ గా ఇచ్చారని మీరు అనుకుంటున్నారు అయితే?
జెన్యున్గా ఇచ్చారు. మరి పద్మభూషణ్ ఇచ్చారు, పద్మ విభూషణ్ ఇచ్చారు చిరంజీవి గారికి. వీటికి అన్నిటిని పట్టి పోల్చుకుంటే అది మరి ఏమనుకోవాలి, దానికి ఎలా ఊహించుకోవాలి, ఎలా మాట్లాడుకోవాలి, అది కూడా కొంచెం ఆలోచించుకోవాలి కదా మనం. అదేమీ లేకుండా క్యాస్ట్ ఏంటండి? క్యాస్ట్ అనేది మనిషిగా మనకి మనం పెట్టుకుంది. ఒక కులం, ఒక గోత్రం, ఒక ఇంటి పేరు, ఇవన్నీ మనిషిగా సృష్టించుకున్న సృష్టి. అంతేగాని ప్రతి మనిషిని దేవుడే కానీ కాలమే కానీ ఒకే రకంగా సృష్టించిన సృష్టి మనిషి.
ఇస్తున్నారు కదా, వీటిపైన మీ ఒపీనియన్?
అవునవును,
ఈరోజు రీసెంట్ గా ఇద్దరికి ఇచ్చారు, అవి మీకు ఏ విధంగా అనిపించింది?
ఇప్పుడు రీసెంట్గా ఇచ్చిన అవార్డులలో రాజేంద్ర ప్రసాద్ గారికి ఇచ్చారు అండ్ మురళీమోహన్ గారికి ఇచ్చారండి. కానీ దీన్ని బట్టి అవార్డ్స్ మరి ఏ పరంగా ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అండ్ క్యాస్ట్ పరంగా ఇస్తున్నారా లేదా ఒక టాలెంట్ని చూసి ఇస్తున్నారా నాకు అర్థం కావట్లేదు. కానీ ఈ అవార్డ్స్ వాళ్ళకి సీనియర్ యాక్టర్స్ అని చెప్పి ఇస్తున్నారు కాబట్టి ఇస్తే ఇయ్యని. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఫేమ్ అయిన యాక్టర్స్ కూడా ఉన్నారు. మొన్న ఒక రీసెంట్లీ ఒక సినిమా చాలా ఫేమ్ అయిపోయింది. ఏం సినిమా? బలగం సినిమా ఉంది. మరి ఆ సినిమాలో మరి అవార్డు అప్పుడు ఆ సినిమా ఇంటింటికి ప్రతి ఒక్క ఊర్లో ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి అంతా ప్రతి ఒక్కరు ఒక సెంటిమెంట్, ఒక సాంగ్స్, అలాంటి అవార్డులు మరి ఎందుకు ఇవ్వలేదు? అవార్డులు ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, టాలెంట్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, ఫేమ్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. కానీ సీనియర్ యాక్టర్స్ కాబట్టి ఇచ్చారు. అండ్ రాజేంద్ర ప్రసాద్ కూడా మంచి ఫేమ్ యాక్టరే. ప్రజెంట్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న వాళ్ళకి కూడా ఇస్తే కొంచెం బాగుంటుంది. మరి ఇది ఏ పరంగా ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు. ఒక క్యాష్ పరంగా అయితే అనుకోవట్లేదు నేను. మరి ఒక టాలెంట్ పరంగా ఇస్తే మాత్రం ఓకే మాకు. కానీ ఒక టాలెంట్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి, చిన్న వాళ్ళని పెద్ద వాళ్ళని ప్రతి ఒక్కరికి ఎంకరేజ్ చేయండి. మరి అవార్డులు చిన్న వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళు కూడా ముందు ముందు పై అంచెలకు ఎదగాలని కోరుకుంటారు కదా వాళ్ళు.
అయితే ఇప్పుడు చూసుకుంటే సీనియర్ యాక్టర్లు తనికెళ్ల భరణి, బాబు మోహన్ లాంటి వాళ్ళు సీనియర్ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వలేదు కదా.
అవును, మరి బాబు మోహన్ గారు కూడా చాలా ఫేమస్ యాక్టరు, తనికెళ్ళ భరణి గారు కూడా చాలా ఫేమస్ యాక్టరు, బ్రహ్మానందం గారు కూడా చాలా ఫేమస్ యాక్టర్.
అటువంటి వాళ్ళకి.
మరి వాళ్ళందరికీ ఎందుకు ఇవ్వలేదు? అండ్ వాళ్ళిద్దరికి ఎందుకు ఇచ్చారు? మురళీమోహన్ గారికి ఇచ్చారు, మన నటరత్న రాజేంద్ర ప్రసాద్ గారికి ఇచ్చారు. మరి వాళ్ళందరికీ ఇచ్చారు. మరి ఇప్పుడు వీళ్ళందరికీ ఎందుకు ఇవ్వలేదు? అంటే వీళ్ళు యాక్టర్స్ కాదా? బ్రహ్మానందం గారు కమెడియన్ గారా? అతని యాక్టింగ్ చూస్తే ఒక గూస్ బంప్స్.
తెలుగు వాళ్ళు తక్కువ, కేరళ వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు బ్రో. దాని గురించి ఏం చెప్తారు?
అంటే కేరళ వాళ్ళకు, అంటే మన తెలుగు వాళ్ళకి ఇవ్వరా? ఓన్లీ కేరళ వాళ్ళే యాక్టర్సా? మన వాళ్ళు యాక్టర్స్ గారా? మన వాళ్ళు కూడా ఫేమ్ యాక్టర్స్ ఉన్నారు. బలగం సినిమా సీన్, బలగం సినిమా వేణు ఆయన ఏ విధంగా పోయింది సినిమా తెలుసు కదా. ప్రతి ఒక్కరు గుండె మీద చేసుకొని చెప్పురి, బలగం సినిమా వేణు సినిమా. వేణు గారు మీ యాక్టింగ్కి, మీరు చేసే విధానానికి ఒక సినిమా తీసి, సింపుల్ సినిమా తక్కువ బడ్జెట్లో తీసి ప్రతి ఒక్క హృదయాన్ని ఆకట్టుకున్నారు మీరు. ఇప్పుడు మళ్ళీ ఇంకో సినిమాతో వస్తున్న ఎల్లమ్మ సినిమా అని ఒకటి వచ్చింది, అది టీజర్ రిలీజ్ అయింది. అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది? కొంచెము జూనియర్స్ కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి, పెద్దవాళ్ళని ఎంకరేజ్ చేయండి. చాలామంది ఫేమస్ యాక్టర్స్ ఉన్నారు. దీన్ని బట్టి మరి ఏ పరంగా మీరు ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు. నేను ఒక ఆడియన్స్గా చెప్తున్నాను, ఇది నాకు అర్థం కావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.